SIMHAM news channel స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆత్మకూరు రోడ్డు భద్రతా వారోత్సవాలు. డ్రైవింగ్లో ఎంతో అప్రమత్తంగా ఉండాలని సూచించిన Atmakur motor vehicle inspector M Ramulu. Atmakur పట్టణంలో Atmakur divisional motor vehicle inspector M Ramulu ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆత్మకూరులో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Atmakur CI Gangadhar, motor vehicle inspector M Ramulu, Atmakur RTC depot manager Karimunnisa మరియు ఆత్మకూరులోని వివిధ పాఠశాలల వాహన డ్రైవర్లు, స్కూల్ యాజమాన్యాలు, ఆర్టీసీ డ్రైవర్లు హాజరయ్యారు. కార్యక్రమానికి హాజరైన వారికి వాహన చట్టంపై మరియు ప్రమాద నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. అనంతరం Atmakur divisional motor vehicle inspector M Ramulu మీడియాతో మాట్లాడుతూ డ్రైవర్లు ప్రయాణం సమయంలో అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణికుల ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయంటూ డ్రైవర్లకు సూచనలు చేశారు. వాహనాలు నడిపే సమయంలో అశ్రద్ధగా ఉండకూడదని తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపరాదని, రోడ్డుపై వస్తున్న వాహనాలను గమనిస్తూ జాగ్రత్తగా నడపాలని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ప్రతి వాహనానికి పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కరాదని తెలుపుతూ వివిధ రకాల సూచనలు అందించారు.
ఉండాలండి. డ్రైవర్ అనే వ్యక్తి చాలా అప్రమత్తంగా ఉండాలి. మొట్టమొదట చదువు లేకపోయినా డ్రైవర్ కావచ్చండి. ఇప్పుడు మినిమం 10th class ఇచ్చారు, చదువు లేకపోయినా డ్రైవర్ కావచ్చు. కావచ్చా కాకూడదా? అవునా? ఒక ఇంజనీరింగ్ చదవాలంటే 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 25 ఏళ్ళు కంప్లీట్ కావాలి. అవునా? ఒక డ్రైవర్ కావాలంటే 18 ఏళ్ళు అయిపోవచ్చు. వస్తావా కాదా? ఎస్. నెక్స్ట్ డ్రైవర్ కావాలంటే ఊరికనే సర్టిఫికేట్ ఇచ్చేరండి. ఆ డ్రైవర్లో నైపుణ్యం కోరుకుంటారు. ఇచ్చే వ్యక్తి కూడా మన ఎంబీఏ గారు ఉన్నారు, నైపుణ్యం కోరుకుంటారు. ఇతనికి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలి అంటే ఇతనిలో ఏమున్నాయి, క్వాలిటీస్ ఏంటి, డ్రైవింగ్ ఎలా చేస్తున్నాడు, ఏమి ఇతనికి సిగ్నల్స్ గురించి తెలుసా, ఇన్ఫర్మేటివ్ ఉందా లేదా, ప్రతి ఒక్కటి కూడా అనువను తెలుసుకుంటారు.
దూరంగా దాక్కోవటం ఏడ చోట 10 నిమిషాల తర్వాత పోలీస్ స్టేషన్కి రావడం, లేదు చిన్న చిన్న మైనర్ అయితే అదే బస్సులు వేసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళడం. ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినాయి, మీకు అవగాహన ఉందో లేదో.
ఎవరైనా సరే యాక్సిడెంట్ జరిగిన తర్వాత పారిపోతే it's non bailable case, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఆర్టీసీ డ్రైవర్ల వల్ల, గవర్నమెంట్ డ్రైవర్ల వల్ల మొన్నటిదాకా ఆర్టీసీ వాళ్ళు బతికిపోయినారు, బెయిల్ ఇచ్చేసారు. ఇప్పుడు ఏ డ్రైవర్ అయినా సరే యాక్సిడెంట్ చేసి పారిపోతే మర్డర్ కేసుతో సమానం. కొత్త చట్టం వచ్చింది బిఎన్ఎస్, పాత ఐపీసీ, సిఆర్పిసి కొత్త చట్టాలు వచ్చినాయి. ఎవడైనా చూస్తారు, మీరు అనుకుంటారు నన్ను గుద్దింది ఎవడు చూడలేదని. ఆ బైక్ పైన వస్తున్నో, కారులో వెళ్తున్నో, పక్కన ఎవడన్నా చూసి నీ నంబర్ రాసి పెట్టుకుంటే AP 9 ZXYZ అని రాసి పెట్టి వాట్సాప్ చేశాడంటే స్ట్రైట్ అవే జైలుకి వెళ్తాం. 304 పార్ట్ 2 అంటారు, culpable homicide not amounting to murder. డైరెక్ట్గా మర్డర్ చేస్తే ఎంత నేరమో ఇది కూడా అంతే నేరం. అందుకని దయచేసి ఎవరు కూడా యాక్షన్ చేస్తే పారిపోవద్దు. చేశారు అయినా అయిపోయింది అయిపోయింది కార్యక్రమం. బస్సు పక్కన పడేసి మీరు స్టేషన్కి చేరడమా, మీరు సేఫ్ ఫస్ట్, మీరు సేఫ్ ఉండాలి.
ఏం చేసుకోవాలి? ముందు మన యొక్క బండి కండిషన్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మిగతా లారీ అనుకో ఏదైనా జరిగినా ఒక్కరే వెళ్ళిపోతారు, కానీ మన స్కూల్ బస్ ఏదైనా ప్రమాదానికి గురి అవుతే ఎంతమంది బాధపడతారు? గవర్నమెంటే కదిలి వచ్చింది, అవునా కదా? అది ఎవరు లోపమంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు లోపమంటారు? డ్రైవర్ లోపమంటారు, తర్వాత కరస్పాండెంట్ లోపమంటారు, తర్వాత మా డిపార్ట్మెంట్ అంటారు, పోలీస్ డిపార్ట్మెంట్, అన్నీ ఒకదానికి ఒకటి లింక్ అన్నమాట. అంటే ఒక్క వ్యక్తికి స్కూల్లో మనకు ప్రమాదం జరిగితే ఒక చిన్న బాబుకి ఎంతమంది సఫర్ అవుతారో మీరు ఆలోచించుకొని మీ డ్రైవింగ్ యొక్క ఫస్ట్ మనం ఇది, తర్వాత మన స్కూల్ బస్సులో కంపల్సరీ అటెండర్ ఉండాలా, అటెండర్ కలిగి ఉండాలా, బండి బయలుదేరంగానే డోర్ క్లోజ్ చేసేసుకోవాలా, తర్వాత సీటింగ్ ప్రకారమే మనం పిల్లల్ని ఎక్కించుకోవాలి తప్ప ఎక్కువ ఎక్కించుకొని వాళ్ళు నించొని అటు ఇటు మనం ఎక్కడో మలుపు దగ్గర లేకపోతే బ్రేక్ కొట్టిన దగ్గర వాళ్ళు ముందుకు పట్టము, అవునా కదా? ముందుకు పట్టడం, ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగలటం అలాంటి లేకుండా మీరు చేయవలసింది సీటింగ్ ప్రకారం ఎక్కించుకోవాలా. సరే, మెయిన్ ఇంకా బయలుదేరేటప్పుడు ఇవాళ డోర్ లాక్ చేసుకొని స్టడీగా మనం ఓవర్ స్పీడ్ లేదు. ఓవర్ స్పీడ్ అంటే ఇప్పుడు ఏమి కిలోమీటర్ మీద కట్ చేసేసింది లోడు, మీరు ఓవర్ స్పీడ్ వెళ్ళటానికి కూడా లేదు. 40 కిలోమీటర్లు వెళ్ళండి, ఏం పర్లేదు. ఒక అరగంట లేట్ అయినా గమ్యస్థానానికి బాధ లేదు, కానీ ఒక అరగంట ముందు 10 నిమిషాల ముందు మాత్రం స్పీడ్ వెళ్ళొద్దు.